మజ్దూర్ యూనియన్ తలపెట్టిన ఈ నిరాహార దీక్షకు విచ్చేసినటువంటి ఎంపీ గురుమూర్తి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ సార్ సిపాయి సుబ్రహ్మణ్యం గారికి స్వాగతం, సుస్వాగతం.
అలా జరుకో.
మా కోరిక సార్, మీకు కూడా ఒక మమ్మల్ని ఇచ్చాము. అదేవిధంగా న్యూ పెన్షన్ తీసేసి ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ హెచ్ఆర్ఏ గురించి ఆల్రెడీ నేను మాట్లాడినాను, అది ఫైల్ ప్రాసెస్లో ఉంది. సో మామూలుగా ఏంటంటే వాళ్ళు సెన్సస్ తీసుకొని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సెన్సస్ అయిన తర్వాత ముందుకు తీసుకోవటం అలా కాకుండా మామూలుగా ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ పాపులేషన్ దృష్టిలో పెట్టుకుని తిరుపతిని తిరుపతి బస్ స్టాండ్ కేంద్రంగా ఎనిమిది కిలోమీటర్ల రేడియస్ తీసుకొని అక్కడ పాపులేషన్ ఉంటుంది. ఎందుకంటే మినిమం ఆ సిటీకి ఐదు లక్షల పైచిలుకు జన జనసాంద్రత ఉండాలి. దానికోసం ఏంటంటే ఎనిమిది కిలోమీటర్ల రేడియస్ తీసుకొని తీసుకుంటే ఆల్రెడీ ఆరు లక్షల పైన వస్తుంది. ఆ స్టాటిస్టిక్స్ మొత్తం తీసుకొని కలెక్టర్ దగ్గర కూడా ఒక రికమెండేషను, సంబంధించిన పాపులేషన్ అది మాకు సర్టిఫికేట్స్ అన్ని ప్రాసెస్ ఒక ఫైల్ రెడీ చేసి ఆల్రెడీ మూవ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ప్రాసెస్ చేస్తున్నారు. మళ్ళీ మీరు విషయాన్ని మాట్లాడుతారు. ఇంకేంటంటే జెడ్ కేటగిరీ నుంచి వై కేటగిరీకి మారినట్లయితే మీకు హెచ్ఆర్ఏ మామూలుగా ఉన్నటువంటి టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ మారుతుంది. అలాగే ఏవైతే వ్యాకెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఫిల్ చేయమని ఖచ్చితంగా మినిస్టర్తో గారితో నేను మాట్లాడుతున్నాను. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఇది ఉన్నారో నా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. ఓకే.